పాపం Congress వాళ్ళు ఏడికి పోయినా పబ్లిక్ వాళ్ళ దుమ్ము దులిపి ఇడిచి పెడుతున్నారు. పట్నంలో అట్లనే ఉన్నది, పల్లెటూరులో అట్లనే ఉన్నది. చాలా మంది చాలా మాటలు తిట్టిండ్రు కానీ ఇగో ఈ అవ్వ తిట్టినట్టు మాత్రం ఎవ్వరు తిట్టలే. ఇసోంటి తిట్లు నేను ఇదివరకు చూడలే. ఆమె ఏమన్నదో నా నోటితో నేను చెప్పలేను, మీరే చూడుండ్రి.
ఆయన మొగానికని అంటానా?
నీకేమేమి తిప్పలైంది?
ఆయన ఏం చేసినాని? ఆయన 4 నెలలు వచ్చి 5 నెలలు వచ్చి ఆశ చూపించి పోయిండు. ఆయన ఏం చేసిండు?
గంతేనమ్మా, గంతే ఏం చేస్తారు?
ఆయన చేసిన కార్యకర్త ఏంది? బస్సులు పెట్టి గుద్దుకొని వస్తారు ఆడలు. లోపల ఉన్న ఆడ తీయడం, బయట మధ్య మధ్య ఆడ తీయడం, సిగ్గుశరం లేదా వానికి?
రైట్, వాస్తవం వాస్తవం. ఆల్మగలకు పాపం.
కరెంట్ ఏంది? మొత్తం 24 గంటలు కరెంట్ మొత్తం బంద్ చేసిండు. తెచ్చింది కరెంటే కేసీఆర్, నీళ్ళు తెచ్చింది కేసీఆర్. ఏమైనా సిగ్గులేదా వానికి?
Right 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 right.
తూడు మాటలు చెప్పి మొత్తం అన్ని అల్ల కొల్లారం చేసిండు. మంచి మాటలు వస్తున్నాయి మన మీద.
Very good, very good.
మన బ్రిడ్జి కూడా ఆగిపోయింది ఇప్పుడు.
నా పిల్ల కల్లా లక్ష్మి రాలేవు,
బ్రిడ్జి అయిపోయింది, బ్రిడ్జి అయిపోయింది.
మిర్చి ఆగిపోయింది. నా ఏం మంచుకుంది మాకు? ఏం మంచుకుందని వాడు వచ్చి ఏం చేసిండు?
బాగా చేసిండ్రా, బాగా
ముసలిళ్ళకి 4000 అన్నాడు, అవన్నీ అన్నాడు. ఏంది 2000 ఇస్తాడు, 2500 ఇస్తాడు. ఏడిచ్చిండు? ఇచ్చినాడు. 500 గ్యాస్ ఇస్తాడు, ఇచ్చినాడు. ఆడేమన్నా చూసుకోను మన మాటలు చెప్పి బుచ్చగాని లేక బుచ్చగాని కన్నా అధ్వానం వాడు నన్ను అడిగితే.
900 తీసుకుంటారు మళ్ళా.
ఇన్నారు కదా అవ్వ ఎట్లా అరుచుకుంటున్నదో, చెవులు సాఫ్ అయినట్టున్నాయి మీ సుతం. ఈ ఒక్క అవ్వనే కాదుల్లో, చెయ్యి పార్టీ వాళ్ళు ఏడికి పోతే ఆడ ఇదే అవుతున్నదట. లాస్ట్కు మంత్రి సీతక్కకు సుతం తిప్పలు తప్పలే. నీకు ఓటేసినా మమ్మల్ని పట్టించుకుంటలేవని అక్కను చుట్టుముట్టిండ్రు. అదోటి ఇదోటి ముచ్చట చెప్పి అక్క ఆడికెళ్ళి బయట పడ్డదట.
మేడం, వేరే పార్టీ అయితే మీకు ఓటేస్తలేము మేము. ఓటేసిన వాళ్ళకి న్యాయం అయితే జరగాలి కదా మేడం. ఎవరు ఇప్పుడు 100 మందిలో 20 మంది వెయ్యరు. ఒక్క నిమిషం.
కానీ వీళ్లకు తిప్పలే ఉన్నదుల్లా. వచ్చిన 5 నెలలకే ఇట్లుంటే 5 ఏండ్లు నిండే వరకు ఇంకెంత గోసుంటదోనని పక్క పార్టీ వాళ్ళు మాట్లాడుకుంటున్నారు.